సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గండీడు మండల కేంద్రంలోని కొమిరెడ్డిపల్లి గ్రామంలో దేవుని బండ యువజన సంఘం ఆధ్వర్యంలో రంగవల్లుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పురుషులు పెద్ద సంఖ్యలో పాల్గొని రంగవల్లులు వేశారు. వివిధ రంగులతో ముగ్గులను తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ప్రథమ బహుమతి అర్చన, ద్వితీయ బహుమతి జయమ్మ, తృతీయ బహుమతి నవ్యశ్రీకి అందించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీ శ్రీనివాసరెడ్డి, రాధా ఆంజనేయులు, బీజేపీ రాష్ట్ర నాయకులు ఏవి రాములు, కృష్ణయ్య, శ్రీనివాసులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మధ్యలో చాలా మంది నిల్చున్నారు, దయచేసి వాళ్ళు బయటికి వెళ్ళాలని కోరుతున్నాం. మధ్యలో చాలా మంది ఉన్నారు, దయచేసి బయటికి వెళ్ళాలి. మీ ముగ్గు అందంగా ఉండాలంటే మీరు ఇద్దరు మాత్రమే ఉండి ఆ ముగ్గును కంప్లీట్ చేయాలి. ఇంకా ఎవరైనా చిన్నపిల్లల్ని వైష్ణవి శరణ్య, వైష్ణవి శరణ్య రెడీ ఉండాలి. వైష్ణవి శరణ్య. నెక్స్ట్ శాంతిప్రియ కృష్ణవేణి, శాంతిప్రియ కృష్ణవేణి సైడ్కి ఉండాలి, రెడీ ఉండాలి. శాంతిప్రియ కృష్ణవేణి.
ఎందుకంటే నేను ఇబ్రహీంపట్నంలో ఉంటాను కానీ ఫస్ట్ టైం నా లైఫ్లో ఎంత మంచిగా ఇంత మన గ్రామ ప్రజల దగ్గర నేను జరుపుకోవడం నా యొక్క ఆ, చాలా అసలు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మన ఊర్లో ఇట్లా చిన్న చిన్న యాక్టివిటీ చేయడం వల్ల చాలా డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మండల స్థాయిలో అట్లా వాళ్ళు కూడా చాలా అసలు ఇలా సెలబ్రేట్ చేసుకోరు. మనకి గ్రౌండ్ దొరకడం కూడా మన ఊరికి చాలా అందంగా అసలు వన్నె తెచ్చింది అనుకోవాలి. కొత్త పండగ దసరా కానీ ఏది కానీ చాలా బాగా చేస్తున్నారు.